తరువాత విశ్వామిత్రుడు బాధపడ్డాడు. అయ్యో, నేను అనవసరంగా నా తపస్సు వృధా చేసుకున్నాను. ఇంకా ఇంద్రియాలను, అందులో కోపాన్ని జయించలేకపోయానే అని. దీనివల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. ఇప్పట్నుంచి ఎవరిమీద కోపగించను. నన్ను ఎవరు ఏమీ చేసినా సరే నేను కోపము ప్రదర్శించను. నేను బ్రహ్మర్షి అయ్యే వరకు ఘోర తపస్సు చేస్తాను అని అనుకున్నాడు. ఫోర్సియబో. ఇప్పుడు విశ్వామిత్రుడు ఉత్తర దిక్కును విడిచిపెట్టి తూర్పు దిక్కుగా వెళ్ళాడు. ఆశ్రమము నిర్మించుకున్నాడు. వేయి సంవత్సరములు తపస్సు చేశాడు. అతని శరీరం ఎండుకట్టేలాగా అయింది. ఎన్ని విఘ్నాలు వచ్చినా విశ్వామిత్రుడు చలించలేదు. ఇంద్రియాలను నిగ్రహించాడు. ఇంకా తపస్సు పూర్తి అయింది అనుకోని ఆహారము స్వీకరించబోయాడు. ఇంతలో ఇంద్రుడు బ్రాహ్మణ వేషములో వచ్చాడు. చాలా ఆకలితో ఉన్నాను, అన్నం పెట్టమని యాచించాడు. విశ్వామిత్రుడు క్షణం ఆలోచించకుండా తాను తెచ్చుకున్న ఆహారం అతనికిచ్చేశాడు. ఇంద్రుణ్ణి ఒక్కరుని ఒక్క మాట కూడా అనలేదు. అలా నిరాహారిగా ఉండిపోయాడు. మళ్లీ తపస్సుకు కూర్చున్నాడు. కేవలం వాయువును ఆహారంగా తీసుకుంటూ మళ్లీ వేయి వేయి సంవత్సరాలు చేశాడు. ఇప్పుడు విశ్వామిత్రుడి తలలో నుండి పొగలు చెలరేగాయి. అవి లోకాలను దహిస్తాయేమో అని దేవతలు భయపడ్డారు.
మళ్లీ బ్రహ్మ దగ్గరకు వెళ్లారు.
ఓ దేవా, మీరే రక్షించాలి. ఎన్నో పరీక్షలు పెట్టాము, మీరు మహర్షి అన్నా కూడా అతను తపస్సు ఆపలేదు. మీరు వచ్చి వరాలివ్వండి, లేకపోతే లోకాలు నశించిపోతాయి, భూమి కంపిస్తుంది, సూర్యుడి ప్రకాశం తగ్గిపోయింది, గాలి సరిగ్గా వీచటంలేదు. బ్రహ్మ విశ్వామిత్రుడి వద్ద ప్రత్యక్షమయ్యాడు. ఓ బ్రహ్మర్షి, నువ్వు బ్రహ్మణత్వము పొందావు. ఇప్పుడు నీవు బ్రహ్మర్షి అయ్యావు. నీకు దీర్ఘాయుషు ఇస్తున్నాను. మూడు లోకాల్లో ఎక్కడికైనా సంచరించు, నీకు శుభం కలుగుతుంది అని వరాలు ఇచ్చాడు. ఇది విన్న విశ్వామిత్రుడికి సంతోషము కలిగింది. బ్రహ్మదేవా, అయితే నాకు బ్రహ్మర్షి పదవి ప్రసాదించండి. అయితే ఓంకారము, వషట్కారము, వేదములు నాకు లభ్యమగుగాక. వాటిని ఇతరులకు బోధించు అధికారము లభించుగాక. బ్రహ్మర్షి వశిష్ఠుడు నన్ను బ్రహ్మర్షిగా అంగీకరించుగాక. ఇవి కూడా నాకు ప్రసాదించండి. బ్రహ్మ తదాస్తు అని పలికాడు.